జై తెలంగాణ,
జై తెలంగాణ. ఆనాటి తెలంగాణ ఉద్యమంలో రాష్ట్రం వస్తే మా రంది పోతుంది అనుకున్నాం, కానీ ఈరోజు మళ్ళీ అదే బాట అయింది, అదే పాట అయింది. రాష్ట్రం వస్తే రంది పోతుందంటి, పగటి కలలను ఎన్నో గంటి, పాడిన పాట తెలంగాణము, జనము సప్పట్లే సన్మానము, భుజమున డప్పేసి కొట్టే దరువు, ఎక్కడున్నదిరా బతుకు తెరువు, ఓడిన వీడను ఓ పాట, నిన్ను పాడుతున్నానే నీ పూట, గోసి గొంగడి గట్టి డప్పు సంకానేసి పాటలు వాడిన మానాడు, ఏ పాపము చేస్తిమో ఈనాడు, కలను నమ్ముకొని కాలి గజ్జలు గట్టి ఆటలు ఆడిన మొకనాడు, బతుకు ఆగమైతున్నదే ఈనాడు. ఈ విధంగా కాలుకు గజ్జలు కట్టి డప్పుకు సంకనేసి భుజాన గొంగడేసుకొని పాడి పాడిన కళాకారులము ఈనాడు ఆగమైపోతున్నదక్క మా బతుకులు. ఆనాటి తెలంగాణ మలిదశ ఉద్యమంలో పదిహేను మంది విద్యార్థులు బలిదానాలు అయ్యారు. వాళ్ళను గుర్తు చేసుకుంటూ వీరులు రణధీరులు పొడిసేటి పొద్దుల్ల సూర్యులు, పోరాటాల పురిటి గడ్డలో నేలరాలిన తారలు, వీరులు జోహార్లు రణధీరులు జోహార్లు, వీరులు జోహార్లు,
రణధీరులు జోహార్లు,
అయ్యో వీరులు జోహార్లు రణధీరులు జోహార్లు,
వీరుల జోహార్లు రణధీరులు జోహార్లు.
తెలంగాణ వస్తదో రాదో అని కలత చెంది,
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 కనతకు తూపాకి వెట్టి కాల్చుకొని అమరుడైనా మా వీరుడు కిష్టన్నా నీకు ఎర్రని దండాలే, మా
మా వీరుడు కిష్టన్నా నీకు ఎర్రని దండాలే,
మా పోలీసు కిష్టన్నా నీకు పరిపరి దండాలే, మా
మా పోలీసు కిష్టన్నా నీకు పరిపరి దండాలే.
అయ్యో వీరులు జోహార్లు రణధీరులు జోహార్లు,
వీరులు జోహార్లు రణధీరులు జోహార్లు.
వంద కిలోమీటర్ల వేగంతో వస్తున్నా,
వంద కిలోమీటర్ల వేగముతో వస్తున్నా,
వంద కిలోమీటర్ల వేగంతో వస్తున్నా,
వంద మీటర్ల వేగముతో వస్తున్నా.
రైలు బండికెదురురికి ప్రాణాలను అర్పించిన మా వీరుడు సుమనన్నా నీకు ఎర్రని దండాలే. మా వీరుడు సుమనన్న
మా వీరుడు సుమనన్నా నీకు ఎర్రని దండాలే.
రణధీరుడు సుమనన్నా నీకు పరిపరి దండాలే. రణ
రణధీరుడు సుమనన్నా నీకు పరిపరి దండాలే.
అయ్యో వీరులు జోహార్లు రణధీరులు జోహార్లు.
వీరుల జోహార్లు రణధీరుల జోహార్లు.
ఓ వీరులు జోహార్లు రణధీరులు జోహార్లు.
వీరులు జోహార్లు రణధీరులు జోహార్లు.
జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు.
జోహార్ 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 జోహార్.
ప్రస్తుతం మీ డిమాండ్స్ అన్న ఈ ఈ కాంగ్రెస్ సర్కారు మేనిఫెస్టోలో దాదాపు వెయ్యి మందికి నోటిఫికేషన్లు ఇచ్చి ఈ సాంస్కృతిక సారథిలో ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పిండ్రు కదా, ఏం చెప్తున్నా దాని గురించి ఏమన్నా మాట వినబడుతుందా మీకు?
అవునా, ఈనాటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో వెయ్యి ఉద్యోగాలు కల్పించి ఉద్యోగ అవకాశాలు టీఎస్ఎస్లో ఇస్తారని మనకు తెలియజేయడం జరిగిందక్క. అదేవిధంగా జూన్ రెండు లోపు ఆ ఉద్యోగ అవకాశాలు కానీ, ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల ఇంటి స్థలాన్ని, హెల్త్ కార్డుల్ని, పింఛన్ని అందిస్తారని ఆశిస్తున్నాము. లేని ఎడల తెలంగాణ మళ్ళీ ఉద్యమం మొదటిగా ఉద్యమం చేస్తామని కోరుతున్నాం.
ప్రస్తుతం సారథిలో ఉద్యోగాలు రాని ఉద్యమ కళాకారుల ఆర్థిక పరిస్థితి కానీ, ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారుల పరిస్థితి కానీ ఏ విధంగా ఉండ ఉంది అనుకోవచ్చు?
చాలా దారుణంగా ఉందక్క. ఇంతకుముందు నేను చెప్పినట్టుగా రాష్ట్రం వస్తే మా రంది పోతుంది అనుకున్నాం, బాగుపడతాం అనుకున్నాం, ఇంటికొక ఉద్యోగం ఇస్తాం అనుకున్నాం, తెచ్చుకుందాం అనుకున్నాం. కానీ అది బాగుపడలేదక్క. కానీ ఈ ప్రభుత్వంలోనైనా మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. మీ ఈ టీవీ ఛానల్ ద్వారా మాకు న్యాయం జరగాలని ఆశిస్తున్నాం. జై తెలంగాణ.